నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే అమ్మా. రమేష్.
ఏం చేస్తుంటారు
నేను ఆర్ఎంపీ డాక్టర్ అమ్మా.
సార్? ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది సార్. చంద్రబాబు పాలన ఎలా ఉందంటారు?
ప్రస్తుతానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం కష్టాలు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే కష్టాలు ఉన్నప్పటికీ కూడా రోడ్లు అవి బాగా చేయడం కానీ, ప్రజల సంక్షేమ పథకాల గురించి కొంచెం ఆలోచన విధంగా చేయడం కానీ, తర్వాత ఏంటంటే ప్రస్తుతానికి ఎలాగైనా డెవలప్ అవ్వాలి. ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు ఆంధ్ర డెవలప్ అవ్వాలి. మూడు రాజధానులు కాకుండా మనకి amaravathi నిలబెట్టి దాన్నే పాపం ఆ రైతులందరికీ కూడా జాగ్రత్తగా తీసుకొని కొంచెం పాలన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం బాగానే ఉందమ్మా.
అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభం కాబోతున్నాయి. ఈసారి చంద్రబాబు హయాంలో అమరావతి పూర్తవుతుందంటారా?
కొంచెం టైం పడుద్దమ్మా. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల్లో దానికి ఉన్న పనులు కూడా చాలా మట్టుకు పాడు చేశారు గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అవన్నీ ఆలోచించాలి కదా. పైగా మనకేంటంటే హైదరాబాద్ హైటెక్ సిటీ కట్టిన వ్యక్తే మనల్ని ఇంకా బాగా కడతానంటున్నాడు. కొంచెం టైం పడుద్ది.
ఈ అమరావతి పునః ప్రారంభానికి జగన్కి చంద్రబాబు ఆహ్వానం పంపారు. వెళ్తాడంటారా జగన్?
రావాలమ్మా, వస్తేనే తెలుస్తుంది ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వం తేడా ఏంటని తెలియాలంటే వాళ్ళు రావాలమ్మా కంపల్సరీగా. వస్తే బాగుండేది.
మరి టీడీపీ వైసీపీ వాళ్ళు చంద్రబాబు పాలనలో వ్యతిరేకత వచ్చింది అంటున్నారు, అది ఎంతవరకు నిజం?
అమ్మ ఈరోజు మనకి బాగా ఆకలేస్తుంది, అమ్మ కుర్కురే ప్యాకెట్ అడుగుతాం, కానీ అమ్మ ఇవ్వదు. దానికి కారణం ఏంటంటే అది తింటే పాడైపోద్దని. అలాగే తల్లి కొడుకు ఉన్నప్పుడు ఇబ్బంది ఎలాగుందో ఆ ప్రభుత్వం బాగా చేస్తుంది ఈ ప్రభుత్వం బాగా చేస్తుంది అనుకోవడంలో విమర్శలు తప్పదమ్మా. ఇంకంతే.
మూడేళ్ళు కళ్ళు మూసుకోండి, నెక్స్ట్ వచ్చేది మన ప్రభుత్వమే అని జగన్ వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజం ఎంత ఉందంటారు?
ముప్పై సంవత్సరాలు రా సీఎం నేనే అని చెప్పి గత ప్రభుత్వంలో ఆయన అన్నారు. ప్రజలు ఏ రకంగా మరి ఆయనకు సమాధానం ఇచ్చారో ఆయనకే తెలియాలి. దాన్ని బట్టి ఆయన నిర్ణయం ఆయనకే ఉంటుంది.
ఎవరి పాలనలో తిరుమల దేవస్థానం ఏర్పాట్లు బాగున్నాయి?
లేదమ్మా, చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా దాని మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారు. కాకపోతే కొంచెం సమయం పడుద్ది కానీ బాగా చేస్తారమ్మా.
కరెంట్ ఛార్జీలే కానీ నిత్యావసర రేట్లే కానీ జ జగన్ పాలనలో ఎలా ఉన్నాయి, వైసీపీ చంద్రబాబు గారి పాలనలో ఎలా ఉన్నాయి?
రెండు సమానంగానే ఉన్నాయమ్మా, ఎక్కడ తగ్గినట్టు నాకు అనిపించలేదు. కానీ కొంచెం టైం పడుద్ది మరి. ప్రభుత్వం వచ్చింది ఇప్పుడే కదా, కొంచెం కొంచెం లోటుపాట్లు ఉన్నాయి, అన్నీ చూసుకొని చేస్తారు మరి. రెండు సమానంగా ఉన్నాయి మరి.
చంద్రబాబు హయాంలో నిరుద్యోగ సమస్య తీరుతుందంటారా?
తీరాలమ్మా. మరి లోకేష్ బాబు గారు కూడా మన అందరికీ కూడా ప్రత్యేక కంపెనీలు తీసుకొస్తున్నారు. మరి అన్నింటిలో ఉద్యోగాలు ఉన్నాయన్నారు. ఏదైనా కానీ ఇంకొక సంవత్సరం సంవత్సరాలు అయితే కానీ చెప్పలేము మరి. అది
మహిళల కోసం వర్క్ ఫ్రమ్ హోము పెడతామంటున్నారు, అదే జాబ్ వస్తుందంటారా అసలు?
చూడాలమ్మా. ఇదేదో ఇది చిన్న చిన్న స్వయం ఉపాధి పథకాలు పెడతారంటున్నారు, చూడాలమ్మా. వచ్చే వరకు మనకి తెలియదు అది అంత ఏంటని.
మహిళలకి ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, ఆ పథకంపై మీ అభిప్రాయం?
ప్రస్తుతానికి పథకం లేకపోతేనే బాగుంటుందమ్మా. అది వచ్చి ఉన్నదానికంటే లేకపోతేనే బాగుంటుంది. ఈ రోజుల్లోని ఉచిత బస్సు అవసరం లేదనే నా అభిప్రాయం. మరి దాన్ని బట్టి వాళ్ళే నిర్ణయం తీసుకోవాలి.
కేసీఆర్ పార్టీ ఆవిర్భావ సభలో చంద్రబాబు గురించి కొన్ని కోల్ కీలక వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు హైదరాబాద్ని అభివృద్ధి చేయలేదు, దోచుకున్నాడని అంటున్నారు. అది ఎంతవరకు నిజం?
లేదమ్మా, అక్కడ ఇప్పుడు పనిచేస్తున్న జాబ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అడిగితేనే బాగా చెప్తారు చంద్రబాబు నాయుడు ఏం చేశారు, ఎలా డెవలప్ చేశారు అన్నది. కేసీఆర్ గారు ఒకరు విమర్శించారంటే అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
ఈ రోజున అమరావతి రాజధానిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా రోడ్ల నిర్మాణమే కానీ, లేదంటే రైల్వే సంబంధించిన విషయాలు కానీ, కొన్ని కీలకమైన ఈ ప్రాజెక్టులకి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ రీస్టార్ట్ కాబోతా ఉన్నాయి, అంటే పునఃప్రారంభం కాబోతా ఉన్నాయి. దీనికి సంబంధించి కూటమి ప్రభుత్వం ప్రతి ఎమ్మెల్యేకి, గెలిచిన ప్రతి ఎమ్మెల్యేకి ఆహ్వాన పత్రికలు పంపారు. ఇందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన రాజధాని గురించి ఈ పనులు రీస్టార్ట్ కాబోతా ఉన్నాయి, సో అందరూ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలని చెప్పి కూటమి ప్రభుత్వం లేఖ రాయడం, అది జగన్మోహన్ రెడ్డి పట్టించుకున్నట్టు కనబడతా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు ఏ పని చేసినా నచ్చదు. ఒక రకం క్లారిటీగా చెప్పాలంటే ఈ అమరావతి రాజధాని పనులు ప్రారంభించినప్పుడు స్టార్టింగ్లోనే అమరావతి ప్రపోజల్ పెట్టినప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అప్పుడు అంగీకారం తెలిపాడు. అమరావతి రాజధాని అయితే మాకు ఓకే, రాజధాని లేని మన రాష్ట్రానికి అమరావతి మంచి సూటబుల్ ప్లేస్, అంతా బాగానే ఉందన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు మూడు ముక్కలు అంటే కాలయాపన చేసి రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు రాజధానులు అనేది లేకుండా చేశారు. ఇంకేమనంటే అక్కడ రైతులు ఇచ్చిన భూముల దగ్గర నుంచి బలవంతంగా లాగేసుకున్నారు, అక్కడ దౌర్జన్యాలు జరిగినట్టు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం విశేషం. అయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేస్తున్న మూడు రాజధానులు లేవు. మళ్ళీ ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అమరావతిని మళ్ళీ ఫైనల్ చేసుకుని దాని పనులు పునఃప్రారంభిస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అనేక టెండర్లు పూర్తయినాయి, కొన్ని వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధాని నిర్మాణం కోసం వెచ్చించారు. ఇందులో ప్రధానంగా ఈ రోజున సుమారు ఒక ఎనిమిది వేల కోట్లు లేదంటే పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించి పనులకి ఈ రోజున శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ఇందులో రైల్వేకి సంబంధించిన కొన్ని విషయాలు ఉన్నాయి, రోడ్ల నిర్మాణం ఎనిమిది ఎనిమిది జాతీయ రహదారికి సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి, కొన్ని కొన్ని ఇంపార్టెంట్ కట్టడాలకు సంబంధించి ఈ పనులకు పునఃప్రారంభం అంటే రీస్టార్ట్ చేయబోతా ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీనికి వెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ పార్టీ భేదాల గురించి పక్కన పెట్టేసి మనం అంతా ఒక్కటే రాజధాని అన్న విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా వెళ్తే అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. ఎందుకంటే మనకి రాజధాని పట్ల ప్రజల పట్ల ఉన్న గౌరవం ఈరోజు మనకు కనబడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి వెళ్తే నిజంగా మంచిది, వెళ్ళకపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా ఆలోచించుకుంటారో ఆలోచించుకుంటారు. ఎందుకంటే ఇక్కడ ఎవరు పిలిస్తే ఏంటి, ఏం జరిగితే ఏంటి, మనకు కావాల్సింది ప్రజల పక్షాన మనం వెళ్తున్నాం. రాజధాని అనేది అందరికీ ఉపయోగపడేటువంటి విధానం కాబట్టి ఖచ్చితంగా దీనికి అటెండ్ అవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కనుక అనుకుంటే చాలా వెల్ అండ్ గుడ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం అయితే వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదంటూ ప్రధానంగా వస్తున్నటువంటి వార్తలు. అయితే ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రావడం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి.
ప్రోటోకాల్ ప్రకారం అయినా సరే, ఒక ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా సరే, అధినేత వస్తున్నాడంటే, పైన ఉన్నటువంటి ప్రధానమంత్రి గారు వస్తున్నారంటే కేంద్రానికి సంబంధించి ఖచ్చితంగా అటెండ్ అవ్వడం చాలా మంచిది. అటెండ్ అవ్వాలి కూడా. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతారంటంలో నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే ఆల్రెడీ నిన్న కొన్ని వీడియోలు మనం చూసాం, అమరావతి రాజధాని పట్ల జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న విధానమే కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి నాయకులే కానీ కార్యకర్తలు కానీ మాట్లాడే విధానం కానీ దీంట్లో కాస్త ఇంట్రెస్ట్ లేనట్టే కనబడతా ఉంది. రాజధాని ఏర్పడితే ఒక చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటికే కాదండి, యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ ఉపయోగపడేటువంటి మహానగరాన్ని ఈ రోజున అమరావతిని మనం నిర్మించుకోబోతా ఉన్నాం. అమరావతి రాజధాని నిర్మాణం కనుక ఏర్పడితే అక్కడ అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు. పెట్టుబడులు పెడితే ఏమవుద్ది, అక్కడ పరిశ్రమలు ఏర్పడతాయి. పరిశ్రమలు ఏర్పడితే ఏమవుద్ది, మన యువతి యువకులకు నిరుద్యోగులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగ అవకాశాలు వస్తే ఏమవుద్ది, మన కుటుంబాలన్నీ ఒక ఆర్థిక విధంగా ఒక రూపాయి సంపాదించుకునే విధంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అభివృద్ధి చెందితే ఏమవుద్ది, మనం ఏ ఇతర దేశాలకి ఇతర రాష్ట్రాలకి మనం ట్యాక్సులు కట్టాల్సిన పని లేదు. మన రాష్ట్ర ప్రభుత్వానికే మనం ట్యాక్సులు కట్టుకుంటాం. ఆ ట్యాక్సులు కట్టడం వల్ల ఏమవుద్ది, నిత్యావసర రేట్లు ఒకటొకటిగా తగ్గుతాయి. ఎందుకంటే ఎవరికి మనం ఏమి రూపాయి చెల్లించాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడే అన్ని అభివృద్ధి జరుగుతూ ఉంటాయి. ఇక్కడే మనం సంపదను సృష్టించుకోగలిగితే ఆ ట్యాక్సులు అనేవి ఒక రూపాయి రూపాయి తగ్గుతూ ఉంటుంది, నిత్యావసర రేట్లు తగ్గుతూ ఉంటాయి, అన్ని విధాలా బాగుంటుంది. సో ఈ రోజున వాస్తవాలు తెలుసుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వ్యవహరించే తీరు కనుక చూస్తే ప్రతిదానికి కాస్త భిన్నప్రాయంగా ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించే విధానం కూటమి ప్రభుత్వం మీద ఎలాగైనా సరే బురద జల్లాలి, కూటమి ప్రభుత్వం ఏదో రకంగా ఇబ్బంది కలిగించేలా చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యవహరించే తీరు అలా ఉంటుంది. సో ఇప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ పక్కన పెట్టేసి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని పనులకు వెళ్ళడం, దాని పునఃప్రారంభానికి ఇచ్చినటువంటి ఆహ్వానాన్ని స్వీకరించి వెళ్తే ఖచ్చితంగా ప్రజలు సంతోషిస్తారు. దాంతోపాటు కూడా మేమందరం, ఎందుకంటే ఇక్కడ పార్టీ భేదాలు తీసుకురావట్లా, ఇక్కడ నువ్వా నేనా తేడా చోట్ల, ఇక్కడ అందరం ఇక్కడ అన్నీ ఆలోచించేది ఏంటంటే అమరావతి రాజధాని పనుల పట్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఈ రోజు కనుక అమరావతి రాజధాని విషయంలో వెళ్తే చాలా మంచిది. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం అమరావతి విషయానికి వెళ్ళడం కోసం ఇంట్రెస్ట్ చూపించట్లా. ఇక్కడ రాజధాని విషయంలో పర్టికులర్గా ఆలోచిస్తే రాజధాని అనేది ఒక కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి విషయానికి సంబంధించింది కాదు, వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించింది కాదు, యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అమరావతి రాజధాని. ఈ అమరావతి పనులకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చినటువంటి ఆహ్వాన పత్రికను స్వీకరించి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. సో ఖచ్చితంగా వెళ్ళి తన వంతు తాను నేను వచ్చానని అటెండెన్స్ చేయించుకొని ప్రజల కోసం నేను అందుబాటులో ఉన్నానని చెప్పి ఇలా చెప్పుకుంటే చాలా మంచిది. సో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారా లేదా, ఉంటారా లేదని చెప్పి కాస్త మరికొన్ని గంటలు తెలిసిపోతుంది. ఎందుకంటే సాయంత్రం ఐదున్నర ఆరింటికి ప్రత్యక్ష ప్రసారం స్టార్ట్ కాబట్టి ఇందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అవుతారో లేదో వేచి చూడాలి. కానీ వెళ్తే మాత్రం మంచిది.